Welcome to telugubhoomi news channel. నేను సుమలత. మెదక్ జిల్లా నర్సాపురం నియోజకవర్గ కొల్చారం మండలంలో బీజేపీ ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పాపగారి చిన్న రమేష్ గౌడ్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అన్ని పథకాలను అందజేసింది, పల్లె పల్లెకు బీజేపీ మాటనే ఉందని, బీజేపీని గెలిపిస్తామని ప్రజలంటున్నారని, లక్ష మెజారిటీతో గెలుస్తామని ఆయన తెలిపారు. ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుని గెలిపించాలని మీడియాకి తెలపడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ మెదక్ లోక్సభ స్థానం నుంచి రఘునందన్ రావు గారికి మద్దతుగా ఈరోజు కొల్చారం బూత్ బూత్ స్థాయి కార్యకర్తలు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలతోని మరియు కార్యకర్తల సమావేశంలో గ్రామ గ్రామాన పల్లె పల్లెకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధి కార్యక్రమంలో చేపడతా ఉంది, పల్లెల్లో కానీ పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ భారతీయ జనతా పార్టీ ఎవరి పోయినా ఏ మనసును దోషినా కమలం పువ్వు పైన ఈసారి వేస్తామని చెప్పి, కమలం పువ్వు పైన ఓటు వేస్తామని చెప్పి ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏదైతే లక్ష మెజార్టీతోని ఈ మెదక్ పార్లమెంటుతో రఘునందన్ రావు గెలుస్తూ ఉన్నారు. ఆ నాలుగు వందల్లో ఏదైతే నాలుగు వందల లోక్సభ స్థానాల్లో నుంచి ఏ మెదక్ లోక్సభ స్థానం కూడా ఒకటి ఒకటిగా బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ కొల్చారం మండల శాఖ తరఫున మేము తెలుపుతా ఉన్నాం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.